This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదేళ్ల పాటు పరిపాలన అందించిన కేసీఆర్ గారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? ప్రొఫెసర్ పివి Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కేసీఆర్ గొప్పతనం చాలా మేధావి అండి. బలమైన శక్తి ఏంటంటే జ్ఞాపక శక్తి. ఎంత జ్ఞాపక శక్తి అంటే ఇప్పుడు నేను మీది ఎక్కడంటే మహిబాద్ అంటే మహిబాద్ అంటే ఆడ వాగు వార్త చూడు అంటే అంటే ఊరు పేరు చెప్తే వాగుల పేరు చెప్పేది ఆయన. అంటే అంత గొప్ప అనుబంధం కానివ్వండి, లేదా దాని మీద అంత ఏమంటారు దాని నాలెడ్జ్ ఉండడం అనేది చాలా మాకు విచిత్రపోతుంటే. ఆ not only that, ఆయన ఇప్పుడు ఎకనామిక్స్ గురించి చెప్తుండే అన్నట్టు. ఎకనామిక్స్ అంటే మార్క్స్ ఏమన్నాడు, తర్వాత చైనాలో మావో ఏమన్నాడు, వీళ్ళిద్దరి సంబంధం ఏంది, మనకు ఇండియాకి ఎట్లా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాము, ఈ రకమైన చర్చలు చేస్తుంటే అసలు మా మెదళ్ళు అరే మనం ఏంది ఇంత పిహెచ్డీ చేసినాము, ప్రొఫెసర్లు అంటున్నాము, the way he explains you know ఒక టీచరు స్టూడెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చేసేవాడు. ఏ ఏ సబ్జెక్ట్ తీసుకోండి ఆ సబ్జెక్ట్ మీద ఫుల్ గ్రిప్ ఉండేది. అది నేను అనుకుంటే చాలా తక్కువ మందికి అలాంటి అవకాశం ఉంటుంది. మనం చూస్తే ఇంత మనిషిలో ఇంత సబ్జెక్ట్ ఉందా అని అనిపిస్తుంది. ఇరిగేషన్ తీసుకుంటే ముఖ్యంగా ఇరిగేషన్లో అయితేనండి ఏ ఊరు ఏ పాయ ఎక్కడ పోతుంది, ఏ ఏ నది ఎక్కడ పోతుంది అనేది అది మన కళ్ళకు ముందర చూపెడతాడు నువ్వు మాట్లాడుకుంటున్నాయి. అదొకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే తపన. అంటే కొంత విమర్శ కూడా ఉందంటే కొన్ని కొన్ని ప్రొక్రాస్టినేషన్ ఉండేది. కొన్ని విషయాలను చాలా ఎక్కువ దూరం అంటే ఎక్కువ రోజులు పొడిగించేది అన్నట్టు. అంటే ఒక అపాయింట్మెంట్ చేయడం కానీ ఇంకోటి చేయాలంటే అంటే ఒక దాని మీద పడితే దాని మీదనే ఉండేది అనేది ఒక ఒక రకమైనటువంటి కొంతమంది అవగా ఆలోచన ఉండేది. బట్ నాకైతే as a person is ingenious అండి. The word ingenious అనేది ఆయనకు సూటబుల్ అని. ఆయన భాష కానివ్వండి, ఆయన యాసగా. అచ్చా ఇంకోటి ఆయన కరీంనగర్ కరీంనగర్ యాస అండి, నల్గొండ పోతే నల్గొండ యాస, వరంగల్కి వస్తే వరంగల్. అంటే ఒక తెలంగాణ యాస కాదు, ఇందులో ఉన్న ఉపయాసలు కూడా వచ్చేది ఆయనకు. అది చాలా వండర్, అది చాలా తక్కువ మందికి వస్తుంది. నేను అనేది ఏంటంటే ఇంకా వేరే ఆలోచన లేదు ఆయన కుటుంబము, ఈయన భార్య పిల్లలు ఏమైనా కూడా ఈ తెలంగాణ ఇప్పుడు దీన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది, మనం కరెంట్ ఎట్లా బాగు చేయాలి, నీళ్ళు ఎట్లా బాగు చేయాలి, ఎడ్యుకేషన్ ఎట్లా బాగు చేయాలి, ఈ ఈ తన్లాటనే ఈ కొట్లాట ఎక్కువ ఉండేది ఆయన. కానీ నాకైతే నేను గుర్తించింది అయితే అది. అంటే వేరే డిస్కషన్లు ఆయన తోటి రాకపోయేది. ఎక్కడైనా గ్రూప్లో కానీ ఎక్కడ చూసినా కానీ ఏ డిస్కషన్ ఇచ్చినా కూడా at the end of the day అవి వచ్చేసి మళ్ళీ తెలంగాణ మీద ఇది మనకి ఎట్లా బాగుంటుంది చెప్పు అనేది. ఇప్పుడు వేరే దేశం వేరే ప్రా ప్రాంతంలో కానీ ఎక్కడైనా ఒకటి అభివృద్ధి జరిగింది అనుకోండి, ఇది దీన్ని మనకి ఎట్లా యూజ్ అవుతుంది అని ఆ రకంగా ఆలోచించే వాళ్ళు నేనైతే తక్కువ మంది తెలుసు. తెలంగాణ అభివృద్ధి తప్ప వేరే ఎజెండా ఆయనకి ఏం లేకుండా అందులో అనుమానం ఏం లేదు. అయితే ఒక్కొక్క వ్యక్తి పనిచేసే తీరు ఒక రకంగా ఉంటుంది కాబట్టి అందరూ దాన్ని కొంతమంది హర్షించవచ్చు, కొంతమంది హర్షించకపోవచ్చు. రాష్ట్రం తెచ్చిండుగా తెచ్చిండు ఒక వ్యక్తి అండి. ఆ పదేళ్ళు ఈయన లేకపోతే మాత్రం రాష్ట్రం చాలా భయంకరమైన పరిస్థితులు ఉండేది. ఇప్పుడు ఎవరికి అర్థమైతే లేదు, ఎందుకంటే సెట్ అయింది కాబట్టి అందరూ ఇదేంది అదేంది అని అంటున్నారు. కానీ ఒక గ్రూమింగ్ అండి, గ్రూమింగ్ అంటే ఒక శైశవ దశలో చిన్నప్పుడు దాన్ని నిలబెట్టడం మెయిన్. అసలు అసలు గవర్నమెంట్ నిలబడదనే కదా ఉద్దే ఒక ఒక వర్గం వాళ్ళ ఆలోచన ఏంటంటే వచ్చిందిలే స్టేట్ కానీ నిలబడుతుందా అని అనుకున్నాను. నిలబెట్టడం కాదు, నిలబడడం కాకుండా నిలబెట్టిండు ఆయన. నిలబెట్టిండు కాబట్టి నీళ్ళు ఇస్తున్నామంటే స్ట్రీమ్ లైన్ చేసిన దాన్ని కూడా ఇప్పుడు నాగార్జున సాగర్ ఉందండి, నెహ్రూకు మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నెహ్రూ లేకపోతే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ లేకపో కదా. కానీ ఇప్పుడు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నాదంటే నాదేనా అనుకోవడంలో అర్థమేమున్నది. అలాగే తెలంగాణలో జరిగిన అభివృద్ధి మీరు ఎగ్జిస్టింగ్ స్టేట్స్లో జరగలేదు. ఇదేమో ఇది సాధించుకోబడ్డ కొత్త రాష్ట్రం. అది అది ఎవరికి అర్థమైతే లేదు. ఏంటంటే సాధించుకోబడ్డటువంటి కొత్త రాష్ట్రం అభివృద్ధి వేరు. ఆల్రెడీ ఇప్పుడు గుజరాత్ ఉంది, యూపీ ఉంది, లేదా ఒరిస్సా ఉంది, ఇవన్నీ నిలవ ఇదివరకు ఎప్పుడో ఉన్న రాష్ట్రాలు వీటి అభివృద్ధి వేరు. వాటి అభివృద్ధి చేయడం ఈజీ. కానీ దీన్ని కొత్తదాన్ని సగబెట్టుకోవాలి, సంసారం సగబెట్టుకోవాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలంటే అది నిజంగా ఒక్కరి నుంచే అవుతుంది. అది ఒక్కరి నుంచే అయింది. అది కేసీఆర్ తోటి, అందరి సహకారంతో కేసీఆర్ తోటి సాధ్యమైంది అండి. దాని గురించి అసలు భేషజమే లేదు. కొన్ని విషయాల్లో ఆయన నచ్చకపోయినా, కొంతమందికి నచ్చకపోయినా, మీరు కేసీఆర్ లేని తెలంగాణ ఈ పదేళ్ళను మీరు ఊహించడానికి లేదండి. ఇప్పుడు నల్గొండ, వరంగల్, దేవరుప్పల అలాంటి మండలాల్లో నేనైతే ఏడు ఎనిమిది సంవత్సరాలు కూడా చెరువులు నిండలే. మొన్న చూస్తే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కంటే కూడా ఎక్కువ నీళ్లు మత్తళ్ళు ఎండాకాలంలో పడుతుండే. ఇప్పుడు మళ్ళీ పోయినాయి అనుకోండి, అది వేరే విషయం. అది ఎట్లా వీలైద్దండి? అది కూడా within period of four five years ఎట్లా చేస్తారండి మీరు? ఒక యా యాదాద్రి టెంపుల్ చూడండి, శ్రీకృష్ణదేవరాయలు కట్టిండండి, రామప్ప కట్టారు, కాకతీయులు. అయితే ఎన్నేళ్ళు పట్టి ఉండొచ్చు. బట్ ఈ ఈ ఆధునిక యుగంలో ఆ శిల్పులు ఉన్నా లేకున్నా దొరకబట్టి మూడేళ్ల లోపల యాదగిరిగుట్ట ఇవాళ పోండి, నేను అందరు పోయి చూస్తున్నారు అద్భుతం అద్భుతం అంటున్నాను. కానీ ఎట్లా వీలైంది అది? వెంటబడి చేయించడం అంటే తపన ఉంటే జరుగుతుందని చెప్పడం నీకు.